ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులు బంగారు భవిష్యత్తుకు చేరుకునే విద్యాబుద్ధులను నేర్పించడం జరుగుతుందని ముత్తుకూరు ఎంఈఓ హేమసుందర్రావు తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బలిజపాలెం ప్రాథమిక పాఠశాలలో వార్షికోత్సవ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ వార్షికోత్సవ వేడుకలకు గ్రామ పెద్దలతో పాటుగా ఎంఈఓ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అతిథులను పిల్లలతో కలిసి పాఠశాల అధ్యాపకులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పాఠశాల అధ్యాపకుడు కృష్ణకుమార్ మాట్లాడుతూ అన్ని వసతులు కలిగిన బలిజపాలెం పాఠశాలలో విలువలతో కూడిన విద్యాబోధన చేస్తున్నామని చెప్పారు. విద్యార్థులు పఠించిన భగవద్గీత శ్లోకాలతో పాటుగా సాంస్కృతిక ప్రదర్శనలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ కార్యక్రమంలో హెచ్ఎం లలిత, అధ్యాపకులు Raiza Parveen, SMC chairman Devika, MIC Bapanapati Subrahmanyam, సిఆర్పీలు సురేష్, శివబాబు, గ్రామ పెద్దలు, బలిజపాలెం యువత, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
మండల విద్యాశాఖ అధికారిగా చిత్తూరు మండలంలో పనిచేస్తున్నాను. ఈ రోజు చాలా ప్రత్యేకమైన సంతోషకరమైన రోజు. ఎందుకంటే బలిజపాలెం ప్రాథమిక పాఠశాల నేడు మోడల్ ప్రైమరీ స్కూల్ గా మండలంలో సెలెక్ట్ అయింది. ఇక్కడ దాదాపు 80 మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు, 1 నుంచి 5వ తరగతి వరకు. గతంలో ఈ పాఠశాలలో చదివినటువంటి ఒక విద్యార్థికి కూడా 577 మార్కులు వచ్చాయి. దాన్ని అధిగమించి దాదాపు 600కు దరిదాపుగా అనేక మంది విద్యార్థులు ఇక్కడ అభ్యసిస్తున్న వారు రేపు 10వ తరగతిలోనైతేనేమి, ఇంటర్లోనైతేనేమి, తర్వాత డిగ్రీ ఉన్నత విద్యలో ఉన్నత శిఖరాలను ఖచ్చితంగా అందుకోగలుగుతారని చెప్పి మేము విశ్వసిస్తున్నాము అధికారులు. అదేవిధంగా గ్రామ ప్రజల సహకారం కూడా చాలా మహోన్నతంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ అతి తక్కువ కాలంలోనే 80 మంది విద్యార్థులను చేర్చడము, ఇక్కడ పాఠశాలలో అనేక వసతులు బొంగే కంపెనీ దాదాపు 2 కోట్లు వెచ్చించి వీళ్ళకి ఒక డైనింగ్ హాలు, అదేవిధంగా 4 విశాలమైన తరగతి గదులను కూడా నిర్మించడం జరిగింది. మన ఇన్ఫ్రాస్ట్రక్చరు ఇక్కడ బలిజపాలెంలో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చరు మండలంలో మిగతా ఏ పాఠశాల కూడా లేదు. దాన్ని కూడా మనం గొప్పగా మన హెచ్ఎం లలిత మేడం, అదేవిధంగా కృష్ణా సారు, రైజా పర్వీన్ మేడం అందరూ కూడా ఈ స్కూల్లో టీచర్లుగా దీనికి చాలా పాటుపడి కృషి చేసి విద్యార్థుల్ని అత్యున్నతంగా తీర్చిదిద్దడంలో తమ వంతు కృషి వాళ్ళు అందిస్తున్నారు. మేము విశ్వసించేది ఏంటంటే ఇక్కడ ఈ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు భవిష్యత్తులో మంచి ఉన్నత స్థాయిలో అధికారులుగాను, పారిశ్రామికవేత్తలుగాను, అదేవిధంగా మహోన్నతమైనటువంటి స్థితిలో భవిష్యత్తులో ఉంటారని కూడా ఖచ్చితంగా విశ్వసిస్తున్నాము. ఎందుకంటే మీరు ఇంత ముందే చూశారు, భగవద్గీత శ్లోకాలను కానీ వీటిని అనర్గళంగా ఆ చిన్న స్థాయిలో చిన్నారులు బాగా స్వచ్ఛంగా ఆ ఉచ్చారణ దోషాలు కూడా ఏమీ లేకుండా స్పష్టంగా వాళ్ళు వల్లించగలిగారు. దీనికి ఇంతకంటే ప్రత్యేకమైనటువంటి తార్కాణం కానీ ఉదాహరణ కానీ అక్కర్లేదు.
ఈ పాఠశాలలో గ్రామస్తులందరూ కూడా మీ మీ చిన్నారులను చేర్చి వాళ్ళకి మంచి భవిష్యత్తుని కల్పిస్తారని, కల్పించాలని కూడా మేము మండల విద్యాశాఖ తరఫున కాంక్షిస్తున్నాము, మిమ్మల్ని స్వాగతిస్తున్నాము. Thank you, thank you all.
మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాల బలిజపాలెం పాఠశాల యొక్క వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఇది ఒక ప్రభుత్వ పాఠశాల అంటే చాలా మంది నమ్మరు. ఎందుకనంటే బిల్డింగ్ మాకు ఇచ్చినటువంటి బంగే కంపెనీ వాళ్ళకి 2 కోట్లు వెచ్చించి దీన్ని ఒక అద్భుతంగా తీర్చిదిద్దారు. వాళ్ళకి మేము ఎప్పటికీ మేము కానీ గ్రామస్తులు కానీ రుణపడి ఉంటాము. అలాగే ఈ పాఠశాలలో ఒక 4 సంవత్సరాల క్రితం 40 మంది ఉన్న విద్యార్థులు ఈ రోజు 80 మంది అయ్యారు. ఆ 80 మంది కంపేర్ చేసుకున్నారు ప్రైవేట్ స్కూళ్ళతోటి. అలాగే గత సంవత్సరం రెసిడెన్షియల్ పాఠశాలలో మాకు 14 మంది 4వ తరగతి విద్యార్థులు వస్తే 14 మందికి 14 సీట్లు వచ్చాయి. ఇది మా టీచర్ల యొక్క గొప్పతనానికి. ఒకరు పనిచేస్తే జరగదండి. మా టీచర్ స్టాఫ్ అందరు కూడా చాలా డెడికేషన్ గా పనిచేస్తారు కాబట్టి వచ్చాయి. ఈ సంవత్సరం కూడా రాస్తున్నాము, ఎల్లుండి పరీక్ష ఉంది. ఈసారి కూడా ఖచ్చితంగా వస్తారు. అలాగే మా పాఠశాలకి మా మీద నమ్మకంతో ముత్తుకూరు నుంచి, ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి తల్లిదండ్రులు తీసుకొచ్చి మా పాఠశాలలో వదిలిపెట్టి మళ్ళీ సాయంత్రం తీసుకోబోతున్నారు. ఇది మాకు చాలా గర్వం. అలాగే మాకు మా ఎంఈఓ సార్లు చాలా నెలకొక్కసారి ఏ పాఠశాలకి అంత విరివిగా వెళ్తారో లేదో తెలియదు, కానీ మా పాఠశాలకు రావడం అంటే చాలా ఇష్టము. ఎందుకనంటే మా పిల్లల్ని చూడడము, మా పిల్లల యొక్క సామర్థ్యాన్ని పరిశీలించడము, వాళ్ళు చెప్పే మాటలు, మా ఎక్కడ కాంప్లెక్స్ లో కానీ ఎక్కడైనా సరే మా పాఠశాలని చాలా అద్భుతంగా మా పాఠశాల యొక్క గొప్పతనాన్ని చెప్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకోబోతున్నటువంటి మధు సార్ గారికి, అలాగే హేమసుందర్ సార్ గారికి ధన్యవాదాలు సార్. అలాగే మా మీడియా మిత్రులైతే.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి: Super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.